హాయ్ ఫ్రెండ్స్, మనం ముగ్గురు మాంత్రికులు పార్ట్ టూ గురించి చెప్పుకుందాం. అసలు పార్ట్ వన్లో ఏం జరిగింది? పార్ట్ వన్లో ఏం జరిగింది అంటే, ఈ పింగాళుడు సరస్సు దగ్గరికి చేపలకి వెళ్ళినప్పుడు పది రోజుల బట్టి నుంచి కూడా చేపలు పడవు. చేపలు పడకపోతే తను రాజుగారికి సంబంధించిన సరస్సు అయిన చిలకల సరస్సు దగ్గరికి వెళ్తాడు. ఇలా చిలకల సరస్సు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి బయటికి చేపలు కనిపిస్తాయి కానీ చెరువులో తూలుతూ, కానీ అతనికి ఏమి ఎటువంటి చేపలు పడవన్నమాట. ఎటువంటి చేపలు పడకపోతే తను ఏం చేస్తాడంటే లాస్ట్కి ఇంటికి వచ్చేద్దాం అనేసి వాళ్ళు సర్దేసుకుని బయలుదేరిపోతాడు. ఇలా బయలుదేరిపోతుండగా ఏం జరుగుతుందంటే, ఒక అతను చాలా అందంగా ఉన్న ఒక అతను మంచి గుర్రం మీద, అందంగా ఉన్న ఒక గుర్రం మీద ఎక్కి వస్తాడు. వచ్చి ఆ గుర్రం నడకల చప్పుడికి పింగాళుడు చూస్తాడనమాట. చూస్తే అప్పుడు ఆగు పింగళ అని అతను పిలుస్తాడు. పిలిచి తనని సాయం చేయమని అడుగుతాడనమాట. ఇలా సాయం చేయమని అడిగినప్పుడు ఏం సాయము అనేసి పింగాళ్ళు అడుగుతాడు. పింగాళ్ళు అడిగినప్పుడు అతను ఏం చెప్తాడంటే, నేను ఒక తాడిస్తాను, ఆ తాడుని నా కాళ్ళకి చేతులకి కట్టేసి నన్ను సరస్సులో పడితే బతికితే నన్ను కాపాడు, లేకపోతే ఈ గుర్రం తీసుకెళ్ళి ఒక వర్తక సంఘం ఉంటుంది, వర్తక సంఘంకి ఎడమవైపు పెద్ద గుడి ఉంటుంది, ఆ గుడికి ఎదురుకుంటా ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్లోంచి మిశ్రమకారుడు వస్తాడు, నేను గుర్తుపడతాడు అని చెప్తాడు. అయితే ఈ పింగాడు ఏం చేస్తాడంటే, నేను చెయ్యను, అది అతిథితో సమానం, నేను చెయ్యను అని చెప్తాడు. చెయ్యను అని చెప్పినా సరే చాలా బతిమాలితే లాస్ట్కి పింగాడు ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత సరే అని అతను వంద వరహాలు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత ఈ పింగాళుడికి తాడివ్వగానే ఈ పింగాళుడు ఏం చేస్తాడంటే తన కాళ్ళు చేతులు కట్టేసి చిలకల సరస్సులోకి ఒక ఉదుటిన గరిగేసేస్తాడు. గరిగేసి చూస్తాడనమాట. చూస్తాడు, పాపం బతుకుతాడేమో బతుకుతాడేమో అని చూస్తే కాళ్ళు పైకి తేలుతాయి. అయ్యో చనిపోయాడా అని ఏడుస్తాడు. పాపం ఏడ్చిన తర్వాత ఇంకేం చేయలేక గుర్రాన్ని తీసుకెళ్ళి వర్తక సంఘం వైపుకి వెళ్తాడనమాట. వర్తక సంఘం వైపుకి వెళ్ళి ఎడం వైపు ఉన్న గుడికి ఆపోజిట్లో ఉన్న షాప్ దగ్గరికి వెళ్తుండగానే మిశ్రమకానుడు కాంచన మిశ్రుడు బయటకు వచ్చేస్తాడు. ఇతను చూసి అయ్యో అనేసి తలబద్దలు కొట్టుకుంటా బయటకు వచ్చేసి తనకు ఒక సంచితో వంద వరహాలు ఇచ్చి ఎవరికి చెప్పొద్దని గుర్రాన్ని తీసుకుని తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పింగాళ్ళు ఏంటంటే మరి వంద వంద వరహాలు వచ్చాయి కదా, ఈ వంద వరహాలు రావడంతో ఈ వంద వరహాలు రావడంతో చాలా ఆనందంగా తనకి ఇంట్లో కావాల్సినవి అన్నీ కొనుక్కొని, ముందు తను బాకీ పడ్డాడు కదా, కొన్ని దుకాణాల దగ్గర అప్పు తీసుకున్నాడు కదా, వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క బంగారు నాణ్యం ఇచ్చి నేను తర్వాత సామాన్ తీసుకుంటానని చెప్పి అవన్నీ కూడా తీసుకుని తినుబండారాలు అవన్నీ మంచి మంచి తీపి పదార్థాలు అవన్నీ తీసుకుని ఇంటికి వెళ్తాడనమాట. ఈ ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ అమ్మగారు అందరూ కూడా అవన్నీ పంచుకుని నలుగురు తింటారు. నలుగురు తిన్న తర్వాత ఈ అన్నయ్యలు భోజనం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ మిగిలిన ఒక ఒక ఐదు వరహాలు ఎన్నో తీసాడు అంతే దుకాణ షాప్లో వాళ్ళకి ఇవ్వడానికి. మిగిలిన ఇలాగా కింద వేసి వాళ్ళ అమ్మకు చూపిస్తాడు. ఒరే నాయన, నీకు ఇన్ని ఇన్ని వరహాలు ఎక్కడివి, ఇంత బంగారు నాణ్యాలు ఎక్కడివి అనేసి అడుగుతుంది. అమ్మ, ఇలా సరస్సులోని చేపలు పడలేదు, పడకపోతే చిలకల సరస్సు వైపుకి వెళ్ళాను, వెళ్తే ఇలా జరిగింది, ఒక అతను వచ్చి నన్ను ఇలా చేయమన్నాడు అంటే, అలా ఎందుకు చేసావురా నాయన, అది హత్య, రాజుగారికి గట్రా తెలిస్తే మరణం దండ వేస్తారు అనేసి పాపం లబోదిబోమని అనుకుని ఇంకెప్పుడు అక్కడికి వెళ్ళొద్దు అనేసి వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట. సరే అమ్మ వెళ్ళను అని చెప్పేసి ఆ బంగారు నాణ్యాలు ఒక గొయ్యి తీసేసి అందులో కప్పెట్టేసి దాచిపెట్టేస్తారు. అయితే రెండో రోజు ఏమవుతుందంటే మళ్ళీ తినక చిలక సరస్సు వైపుకి మొగ్గుతుంది. ఈ చిలకల సరస్సు వైపుకి మొగ్గగానే తిను డైరెక్ట్గా చిలకల సరస్సు వైపుకి వెళ్ళిపోతాడు. చిలకల సరస్సు వైపుకి వెళ్ళిపోతే ఆ చిలకల సరస్సు వైపుకి వెళ్ళి వల విసురుతాడు అనమాట. ఓ యథాతథం ఒక్క చేప కూడా పడకపోతుంది తనకి. ఒక్క చేప కూడా పడకపోతే ఇక ఏం చేసేది లేక బయలుదేరిపోదాం అనేసి వల ముడిసేసి బయలుదేరదాం అనుకుంటాడు. అంతలోకి ఇంకొక అతను ముందు వచ్చిన అతని కన్నా కూడా ఇంకా పొడవైన వాడు, అందమైన వాడు, ఇంకా అందమైన గుర్రంతో వస్తాడనమాట. వచ్చి ఆగు పింగళ అనేసి అంటాడు. నా పేరు మీకెలా తెలుసు అంటే, నాకు నీ పేరు తెలుసు, నువ్వు నిన్న ఏం చేసావో కూడా తెలుసు, ఈరోజు అదే చెయ్యాలి అని చెప్తాడు. నేను చెయ్యను అనేసి అంటాడు అనమాట. నేను చెయ్యను అంటే అతను కూడా బతిమాలతాడు. బతిమాలిన తర్వాత సరే అయితే నాకు నిన్న ఇచ్చిన అన్ని వంద వరహాలు కాదు, నాకు రెండు వందల వరహాలు కావాలి అంటాడు. రెండు వందల వరహాలు కావాలంటే సరే నాకు తెలుసు అదంతానే, నేను అవన్నీ ఏర్పాట్లు చేసి వచ్చాను, నువ్వు నా కాళ్ళు చేతులు కట్టేసి సరస్సులో వేసి బతికితే కాపాడు, బోల్డు ధనం ఇస్తాను నీకు, లేకపోతే నా గుర్రాన్ని తీసుకెళ్ళి కాంచన మిశ్రుడికి అప్పచెప్పి అప్పచెప్పేస్తే అతను నీకు రెండు వందల వరహాలు ఇస్తాడు అని చెప్తాడనమాట. సేమ్ అతను కాళ్ళు చేతులు కట్టేసి సరస్సులోకి విసిరేస్తాడు. విసిరేసి చూస్తాడు పాపం కొంచెంసేపు. కొంచెంసేపు చూస్తే కాళ్ళు పైకి తేలుతాయి. ఏడు చనిపోయాడు అనేసి బాధపడతా గుర్రాన్ని తీసుకుని మళ్ళీ వర్తక సంఘం వైపుకి వెళ్ళి గుడికి ఆపోజిట్లో ఉన్న కొట్టు వైపు చూస్తే అంతలోకి కాంచన మిశ్రుడు రెండు చేతులతో తన బుర్రను కొట్టేసుకుంటా బాధపడతా వచ్చి దురాశ దుఃఖానికి చేటు అంటాడనమాట. ఎవరిది దురాశ, ఎవరిది నాదా, నేను చేస్తానన్నానా, వాళ్ళే కదా అడిగారంటే వాళ్ళది దురాశే, నీది దురాశే, నిన్న వంద వరహాలే తీసుకున్నాము, ఈ రెండు ఈ రోజు రెండు వందల వరహాలు కావాలన్నావు, సరే ఇది ఎవరికి చెప్పకు, చెప్తే నీకే ప్రమాదము అనేసి రెండు వందల వరహాలు ఉన్న సంచి ఇచ్చేసి గుర్రాన్ని తీసుకుని కాంచన మిశ్రుడు వెళ్ళిపోతాడు. తిన తినకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ అమ్మగారు మొత్తం అందరూ కలిపి భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఈ అన్నయ్యలు భోజనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పింగాళ్ళు ఏం చేస్తాడంటే ఈ రెండు వందల వరహాలు వాళ్ళ అమ్మ ఎదురుకుంటా పోస్తాడు. మళ్ళీ ఎందుకు వెళ్ళావురా నాన్న, నేను చిలకల సరస్సు వైపు వెళ్ళొద్దని చెప్పాను కదా, అది చాలా ప్రమాదము, నువ్వేమో వెళ్ళనని చెప్పావు, మళ్ళీ ఎందుకు వెళ్ళావు అనేసి వాళ్ళ అమ్మ ఎంతో బాధపడుతుంది. సరే అమ్మ ఇంకెప్పుడు వెళ్ళను అనేసి ఈ రెండు వందల వరహాలు కూడా ముందు దాసిన దగ్గరే గొయ్యి తీసి కప్పెడతాడు. కప్పెట్టిన తర్వాత ఏమవుతుందంటే మూడో రోజు కూడా ఏమనిపిస్తుంది అంటే మూడో రోజు ముచ్చటగా వెళ్దాము అనేసి అనుకుంటాడు పింగాళి. మూడో రోజు కూడా చిలకల సరస్సు వైపుకి వెళ్తాడు. మూడో రోజు కూడా చిలకల సరస్సు వైపుకి వెళ్తే మామూలుగానే వలేస్తాడు. పాపం ఒక్క చేప కూడా పడదు. సాయంత్రం వరకు చూస్తాడు, ఎవ్వరూ రారు. ఎవరన్నా వస్తారేమో అని చూస్తాడు. ఇప్పుడు ఇంతకీ చేపలకి వెళ్ళలేదు. అయితే ఎవ్వరూ రారు సాయంత్రం దాకా. సాయంత్రం అయిపోద్ది. ఇంక సరే ఇంటికి వెళ్ళిపోదాము అనేసి ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరిపోతాడు. బయలుదేరిపోతూ ఉండగా సాయంత్రం అయిన తర్వాత ఒక అతను వస్తూ ఉంటాడు. అతను ముందు వచ్చిన ఇద్దరికన్నా కూడా ఇంకా అందగాడు, తన గుర్రం ఇంకా అందంగా ఉంటుంది. వస్తాడు, వచ్చి నాకు సహాయం చేయాలని చెప్తాడు. ముందు నువ్వేం చేసావో అదే చేయాలంటే నాకు ఇంకా ఎక్కువ ధనం కావాలంటాడు. సరే నీకు మూడు వందల వరహాలు ఇస్తాను అని చెప్తాడు. మూడు వందల వరహాలు ఇస్తాను, ఒకవేళ నేను బతికితే నీకు చాలా ధనరాశులు ఇస్తాను అని చెప్తాడు. సరే అనేసి ఈ కాంచన మిస్ కాంచన ఈ మూడో అతన్ని కాళ్ళు చేతులు కట్టేసి ఈ పింగాళుడు చెరువులోకి విసిరేస్తాడు. అసలు ఈ మూడో అతను బతికాడా చనిపోయాడా, అసలు ఈ వచ్చి వాళ్ళు ఎవరు అని తెలుసుకోవడానికి మనం పార్ట్ త్రీలో తెలుసుకుందాం. Okay, bye.